ఈరోజు ఇక్కడ ఇల్లంతకుంట మండలంలోని భారతీయ జనతా పార్టీ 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 కార్యాలయంలో పత్రికా సమావేశం అతిథిగా వచ్చి ఎన్నికల గురించి దిశానిర్దేశం చేయడానికి వచ్చిన వారు శ్రీ కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు. వారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, గతంలో సింగిల్ విండో చైర్మన్గా చేశారు. ఇప్పుడు వారు దిశానిర్దేశం చేస్తారు. అదేవిధంగా మరొకరు ఏలేటి చంద్రారెడ్డి గారు, గతంలో అక్కడ కాసింపేట సర్పంచ్గా ఉన్నారు, ప్రస్తుతం ఆ దేవాలయ చైర్మన్గా కూడా ఉన్నారు. వారు ఇక్కడ ఇల్లంతకుంట మండలానికి బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నారు. వారిద్దరి మార్గనిర్దేశంలో మనం ముందుకు వెళ్దాం.
మిత్రులకు నమస్కారం. నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి ఇల్లంతకుంట మండల బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ ఏలేటి చంద్రారెడ్డి గారు, మండల అధ్యక్షులు అనిల్ గారు, వేదిక పైన ఉన్నటువంటి మిత్రులందరికీ భారతీయ జనతా పార్టీ మండల నాయకులకు, జిల్లా నాయకులకు నమస్కారం తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు స్థానిక ఎన్నికల జరుగుతున్నటువంటి నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలు ప్రధానంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలను కాంగ్రెస్ పార్టీ గెలవమనేటువంటి గెలవలేమనే భయంతో వాటిని నిర్వహించకుండా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో కరీంనగర్ పార్లమెంటు వ్యాప్తంగా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక పొలిటికల్ స్టాండ్తో ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రత్యేకంగా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో పత్రికా విలేకరులతో మరి సమావేశం ఏర్పాటు చేయాలని బీజేపీ నిర్ణయం చేసింది. మన కేంద్ర మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి ఆదేశం మేరకు ఇప్పుడున్నటువంటి రాజకీయ సామాజిక స్థితిగతులు ఏమున్నాయి, టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి నిర్వహించినటువంటి పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి, అదేవిధంగా ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ ఒక అగ్రగామి దేశంగా, ప్రపంచంలో ఒక బలమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదగడానికి కావలసినటువంటి ప్రణాళికలు ఏ విధంగా మోదీ గారి, మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోదీ గారి మరి నేతృత్వంలో భారతదేశం ఏ విధంగా ముందుకు పోతుందో ఇవన్నీ విషయాలు కూడా ప్రజలకు తెలియజేయాలి. కుల్లా కుల్లా ప్రజలకు తెలియజేయడం ద్వారా ఈ కొన్ని కుహన రాజకీయ పార్టీలు, బూర్జువా పెట్టుబడిదారీ పార్టీలు నిర్వహిస్తున్నటువంటి ప్రచారాన్ని అడ్డుకట్ట వేయడానికి ఒక అస్త్రంగా మరి పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వాస్తవాలను ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు వీటి యొక్క పదవీ కాలం పదవీ కాలం వచ్చి దాదాపు రెండేళ్ళు కావస్తా ఉంది. రెండు సంవత్సరాల్లో ఏ గ్రామ పంచాయతీలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీకి ఒక్క పైసా కూడా ఇవాళ నిధులు కేటాయించలేనటువంటి దుస్థితిలో ఉంది. ప్రధానంగా లైట్లు పోయినా మరి ఆ బల్బులు పెట్టేవాళ్ళు లేరు, వీధి దీపాలు పోయినా బల్బులు పెట్టేవాళ్ళు లేరు, మురికి కాలువల్లో మురికి పేరుకుపోయినా తీసేవాళ్ళు లేరు, పారిశుద్ధ్య సిబ్బందికి జీతాలు ఇచ్చేవాళ్ళు లేరు. మొత్తంగా చూసుకుంటే గ్రామ పంచాయతీలు మొత్తం పడకెక్కినటువంటి నేపథ్యంలో గ్రామ పంచాయతీలకు నిధులిద్దామంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి లేదు. ముఖ్యమంత్రి స్వయంగా తనే అంటున్నాడు, ఏ గడప దొక్కినా ఎవరింటి పోయినా ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వడానికి సిద్ధంగా లేదు. అంతా ధనిక రాష్ట్రం అనుకుని నేను భ్రమించేస్తే ఇది దరిద్రం రాష్ట్రంగా మారిందని చెప్పి స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నటువంటి నేపథ్యంలో మరి అప్పులు తేవడం, గ్రామీణ అభివృద్ధికి ఖర్చు చేయకుండా వాళ్ళ యొక్క ప్రాధాన్యత రంగాలకు వాళ్ళకు కాంట్రాక్టులు కానీ బిల్లులు కానీ వారికి ఏదైతే లాభం జరుగుతుందో వారు లబ్ధి పొందేటువంటి కార్యక్రమాలకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అప్పు తెచ్చి ఇవాళ రెండు సంవత్సరాలు కాకముందే రెండు లక్షల పదివేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని తెలంగాణ ప్రజల మీద మోపినటువంటి విషయం మనం ప్రజలకు అర్థం చేయించాల్సినటువంటి అవసరం. పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ప ఆరు లక్షల కోట్లు అప్పు చేసింది. రెండు సంవత్సరాలు నిండక ముందే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల పదివేల కోట్లు అప్పు చేసింది. ఈ అప్పు చేసి ఏమైనా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేసిండ్రా, నీటిపారుదల సౌకర్యం కల్పించిండ్రా, రైతులకు ఏమన్నా మరి సహకారం చేసిండ్రా, మంచినీటి వ్యవస్థ ఏమైనా ఏర్పాటు చేసిండ్రా అంటే అదేమీ లేదు.
కేవలం ఇప్పుడున్నటువంటి మంత్రులు, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి నేతలు వాళ్లకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో, వారికి రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులను కొట్లాడి తీసుకోవడానికే అప్పు తెచ్చినటువంటి డబ్బులను వాడుకుంటున్నారు తప్ప ప్రజల సంక్షేమం కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కానీ వాడకుండా నిధులను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అట్లనే చేసింది. అప్పులు తెచ్చి గొప్పలో పోయి వాళ్ళ యొక్క ప్రాయోజిత నాసిరకం కార్యక్రమాలకు, నాసిరకం నిర్మాణాలకు ఖర్చు పెట్టి దానిలో కమిషన్లు కొట్టి ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అప్పులు తెచ్చినటువంటి ధనాన్ని దుర్వినియోగం చేసే కార్యక్రమంలో అగ్రభాగంలో ఉన్నదనేది మనం ఇలా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వీళ్ళ గ్రామాల నిధులు తెచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి, గ్రామాల్లో ప్రజలు చీకొట్టేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఆర్థిక సంఘం నిధులు స్వయంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది, కేంద్రం నుంచి గత రెండు సంవత్సరాలుగా రావాల్సినటువంటి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మూడు వేల కోట్లకు పైగా బకాయిలు రావాల్సి ఉంది. గ్రామ పంచాయతీ పాలక మండలాన్ని ఏర్పాటు చేయకపోతే, గ్రామ పంచాయతీ పాలక మండలకు ఎన్నికలు నిర్వహించకపోతే ఆ మూడు వేల రూపాయలు తిరిగి వెనక్కు మళ్ళీపోయేటువంటి, రిటర్న్ పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే దేనికోసం నిర్వహిస్తున్నారు? స్థూలంగా కేంద్రం నిధుల కొరకే, కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కొరకే ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నారు తప్ప వీళ్ళ గ్రామాల అభివృద్ధి పట్ల గ్రామాల పాలక మండలి ఉండాలనేటువంటి చిత్తశుద్ధి లేదు. డెబ్బై మూడవ డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామీణ ప్రాంతాలు ఏ విధంగా మరి స్వపరిపాలన హక్కులు, అదేవిధంగా స్వపరిపాలన ప్రయోజనాలు పొందాలనో ఇవి నెరవేర్చాల్సినటువంటి బాధ్యత లేదు. కేవలం కేంద్రం నిధుల కోసం మాత్రమే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికలు నిర్వహిస్తున్నది. మనం చిన్న ఇవాళ ఆ విషయం అందరికీ తేలిపోయింది. ప్రతి విషయం కూడా ఇవాళ చిన్న మామూలు మరి కింది స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లకు కూడా అది తేలిపోయినటువంటి సందర్భం మనకు అర్థమవుతా ఉంది. అంతేకాకుండా మరి మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మన కేంద్ర మంత్రివర్యులు గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు అనేక రకాలుగా వినూత్నమైనటువంటి అనేక రకాలుగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా గతంలో ఏ పార్లమెంట్ సభ్యులు కూడా మనకు తెలిసి గత నలభై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా క్రియాశీల రాజకీయాల్లో ఉన్నాం. ఎంతోమంది పార్లమెంట్ సభ్యులను చూసినాం, అదేవిధంగా మంత్రులు చేసిన వాళ్ళని కూడా చూసినాం. ఎక్కడో ఢిల్లీ ఢిల్లీలో ఉండి నామినేషన్ వేసి పార్లమెంట్ సభ్యులయ్యేటువంటి ఒక సంస్కృతి, మిలియనీర్లు, ట్రిలియనీర్లు, అదేవిధంగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు ఢిల్లీలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటులో నియోజకవర్గాల్లో నామినేషన్ వేసి గెలిచిపోయినటువంటి పార్లమెంట్ సభ్యుల చరిత్ర చూసినాం మనం. కానీ అతి సామాన్యమైనటువంటి సామాన్య ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండేటువంటి మన పార్లమెంట్ సభ్యులు మరి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండు, ప్రజల యొక్క సంక్షేమము, ప్రజల యొక్క అభివృద్ధి, ఈ ప్రాంతం అభివృద్ధి, మూడు విషయాల పట్ల నిరంతరం ఆలోచన చేసేటువంటి మన కేంద్ర మంత్రివర్యులు ఈ గత రెండు సంవత్సరాలుగా, అంతకుముందున్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా, గత ఐదు సంవత్సరాల్లో అంటే మొదటి విడత ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కరోనా కింద పోయింది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్ అసలు ఆ కరోనా ఎఫెక్ట్ వల్ల కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తేలేకపోయినాం. అయినప్పటికీ కూడా సిఆర్ఎఫ్ కింద ఇతర మరి పద్ధతుల కింద గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెడిపోయినటువంటి రోడ్లను బాగు చేసి డబల్ రోడ్లు డబల్ రోడ్లను తీసుకురావడానికి దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు మన ఈ కరీంనగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి తీసుకొని రావడం జరిగింది సిఆర్ఎఫ్ కింద. ఈ రెండో విడత రెండోసారి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత, వారు కేంద్ర మంత్రిగా ఎన్నికైన తర్వాత వారి పలుకుబడిని ఉపయోగించి మరోసారి సిఆర్ఐఎఫ్ నిధుల ద్వారా మరి గ్రామీణ రోడ్లకు మహర్దశ పట్టించేటువంటి కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్ననే మొదటి విడతలో మరి దాదాపు రెండు వందల కోట్ల రూపాయల సిఆర్ఎఫ్ నిధుల ద్వారా మల్యాల నుంచి మరి అటు చొప్పదండి నియోజకవర్గం, అంటే చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రహదారి, ఇక్కడ ఈ తంగళ్ళపల్లి నుంచి మన పెద్దలింగాపూర్ వరకు డబల్ రోడ్ నిర్మాణం, ఇట్లా ఒక్కొక్క నియోజకవర్గానికి చూసుకుంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదో ఒక పెద్ద పనిని మరి తీసుకొచ్చేటువంటి దానికి నిధులు తీసుకురావడం జరిగింది. అదే కాకుండా నవోదయ విద్యాలయాలు, సైనిక స్కూళ్ళు, ఏకలవ్య స్కూళ్ళు, రకరకాల పద్ధతుల్లో విద్యా వ్యవస్థ మెరుగుపడాలి, విద్యా వ్యవస్థ పేద ప్రజానీకానికి, పేద పిల్లలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జాతీయ విద్యా సంస్థలను తీసుకురావడానికి కూడా మన బండి సంజయ్ కుమార్ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనం చూసినాం నిన్న ఈ మధ్యనే మరి పదవ తరగతి చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో పదవ తరగతి చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉచితంగా సైకిళ్ళు పంపిణీ చేశారు. దాని ద్వారా ఒక బ్రహ్మాండమైనటువంటి మార్పు ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో కనబడుతుంది. అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం, అదేవిధంగా సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు, మంచి సౌకర్యవంతమైనటువంటి పాఠశాలలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు లేక చాలా స్కూళ్ళు మూతపడేటువంటి దశలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచిత సైకిళ్లను, పదవ తరగతి చదివేటువంటి పిల్లలకు ఉచిత సైకిళ్లను అందించడం ద్వారా ప్రభుత్వ పాఠశాలను బతికించడానికి మన బండి సంజయ్ కుమార్ గారు ఒక బృహత్తరమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, దాన్ని అమలు చేయడం జరిగింది. ఇప్పుడు అంతేకాకుండా వచ్చే సంవత్సరం పదో తరగతి అదేవిధంగా తొమ్మిదో తరగతి విద్యార్థులకు కూడా ఉచితంగా సైకిళ్ళు ఇవ్వడానికి సంజయ్ గారు ఒక ప్రణాళికను వేసుకొని వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం పదో తరగతి చదివేటువంటి పిల్లలందరికీ కూడా యాన్యువల్ ఎగ్జామినేషన్ ఫీజు కూడా మన ఎంపీ గారు తన యొక్క శాలరీ నుంచి చెక్ ఇచ్చి ఆ విద్యార్థుల యొక్క ఫీజును మొత్తం కూడా భరించేలా విద్యార్థుల మరి ఫీజులను చెల్లిస్తా ఉన్నారు. ఒకటి రెండు కాకుండా నువ్వు ఏది అడిగితే అది, నీకు బోరు కావాలా, మంచిగా బోర్లు కావాలా, ఆయన ఎంపీ కోటా నుంచి బోర్లు ఇస్తా ఉన్నాడు. మరి సీసీ రోడ్లు కావాలా, ఎన్ఆర్ఈజీఎస్ మరి నిధుల నుంచి సీసీ రోడ్లు ఇస్తా ఉన్నాడు. గ్రామీణ అంటే చిన్న చిన్న రోడ్లు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లను పునర్నిర్మాణం నిర్మాణం చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. తన చేతిలో ఉన్నటువంటి అన్ని రకాల పనులను, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పనులను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం కంటే రెండింతల మూడింతల అభివృద్ధి నిధులను తీసుకొచ్చి మరి ఈ ప్రభుత్వ కార్యక్రమాలను మరింత వేగవంతంగా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ గ్రామాలు అభివృద్ధి చెందాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచులు పనులు చేసి పెండింగ్ బిల్లులు పడి వాళ్ళు బాకీలు కట్టలేక అవమానాలు ఎదుర్కొని ఆత్మహత్యలు చేసినటువంటి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినటువంటి నేపథ్యాన్ని చూసినటువంటి గమనించినటువంటి సంజయ్ కుమార్ గారు మీరు పోటీలు పడి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మరి అప్పుల పాలు కాకుండా ఇబ్బందులు పడకుండా ఉండాలని పోటీలను నివారించడానికి ఏకగ్రీవ గ్రామ పంచాయతీలకు పది లక్షల రూపాయల చొప్పున ఆ గ్రామ అభివృద్ధి కోసం నిధులిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ రకంగా సమాజంలో ఒక రకమైనటువంటి రాజకీయ మరి నిశ్చితి, ఒక మంచి కలుపుగోలు వాతావరణం, గ్రామీణ సామరస్య వాతావరణం ఉండాలనేటువంటి ఒక చింతనతోనే ఏక ఏకగ్రీవ పంచాయతీలకు పది లక్షల రూపాయలు నిధులిస్తామని చెప్పి బండి సంజయ్ కుమార్ గారు ప్రకటించడం జరిగింది. ఇదే కాకుండా కేంద్రం ద్వారా అనేకమైనటువంటి మరి కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. అదందరూ కూడా మనకు తెలుసు. అయితే మన కార్యకర్తలు గ్రామాల్లో ఓటర్ల దగ్గరికి వెళ్ళి వాటిని మరి ప్రతి ఆ నోట ఈ నోట ప్రచారం చేసేటువంటి కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కేంద్రం ద్వారా ఇవాళ రేషన్ బియ్యం వచ్చినా అది మోదీ గారు ఇస్తున్నటువంటి ఫ్రీ రేషన్ బియ్యమే. అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా పనులు చేపడుతున్నా కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కంటే గణనీయంగా గౌరవంగా ఉపాధి కూలీల యొక్క వేతనాన్ని పెంచి అమలు చేస్తున్నది మోడీ గారే. గతంలో వందల ముప్పై రూపాయల పైన ఇలా గ్రామీణ ఉపాధి కూలీలకు గౌరవంగా వేతనం వచ్చేటువంటి ఉపాధి హామీ పథకాన్ని సక్సెస్ఫుల్గా ఈ దేశంలో నిర్వహిస్తున్నది, నడిపిస్తున్నది ప్రధాని నరేంద్ర మోడీ గారే. ఐదు సంవత్సరాలు ఫ్రీ రేషన్ బియ్యాన్ని ఇస్తున్నది నరేంద్ర మోడీ గారే. కానీ ఈ రాష్ట్రంలో కేంద్రం ద్వారా బియ్యం మనకు ఉచితంగా వస్తుందని చెప్పుకునేటువంటి అటువంటి ఆనవాయితీ గతంలో కే కేసీఆర్ చేయలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చేయడం లేదు. ఏమైనా వాళ్ళు కాంగ్రెస్ బొమ్మ ఉన్నటువంటి, ఇందిరమ్మ బొమ్మ ఉన్నటువంటి సంచులు ఇస్తూ ఉన్నారు. మేమే సన్న బియ్యం ఇస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఇలా కేంద్రం వాటా ఉన్నది, కేంద్రమే ఇస్తున్నదని చెప్పేటువంటి సాహసం వాళ్ళు చేయడం లేదు. కాబట్టి ఇవన్నీ విషయాలు, బియ్యం కానీ, ఉపాధి హామీ కానీ, ఇవాళ రైతులకు ఇచ్చేటువంటి సబ్సిడీ, మరి ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటికి గణనీయమైన సంఖ్యలో వేల రూపాయలు ఒక్కొక్క బస్తాకు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరించి మనం నామినల్ రేట్లో మూడు వందల ముప్పై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలకు ఒక యూరియా ఇస్తున్నారంటే రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయల సబ్సిడీ ఒక యూరియా బస్తా మీద కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. మనకేమో రెండు వందల అరవై రూపాయలకు యూరియా బస్తా ఇస్తూ ఉంది. కాబట్టి ఈ ఫర్టిలైజర్ మీద అంత భారీ స్థాయిలో సబ్సిడీ ఇవ్వడం మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా కొనసాగుతుంది. ఇటీవల కాలంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం తర్వాత ఆ ఫర్టిలైజర్ యొక్క ముడి సరుకుల ధర పెరిగిన తర్వాత మళ్ళీ ధర పెరిగింది, ఎరువు ఫర్టిలైజర్ ధర. అయినా పెరిగినటువంటి ధరను కూడా మళ్ళీ మోడీ గారే భరించి పాత రేట్లకే యూరియాను, ఇతర ఫర్టిలైజర్ను అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి రైతాంగం ఈ దేశానికి వెన్నెముక, రైతు లేని రాజ్యం లేదు. రైతు పండించితే తప్ప మరి ప్రతి మనిషికి అన్నం తినేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆ రైతును సజీవంగా ఉంచాలి, ఆ వ్యవసాయ రంగాన్ని కాపాడాలనేటువంటి సదుద్దేశంతో ఈ ఫర్టిలైజర్ సబ్సిడీ స్కీమ్ను మోడీ గారు ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ముందు నడిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎంఎస్పి ఇవాళ పది సంవత్సరాల కింద ప్రాంతాల్లో ప్రజలు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఆలోచించి ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసేటువంటి ప్రభుత్వము, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని, రాష్ట్ర ఖజానాను దివాలా తీయించేటువంటి ప్రభుత్వం కాబట్టి సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా ఈ దేశ మరి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునేటువంటి బీజేపీ పార్టీ మాత్రమే ఒక సుపరిపాలన అందించగలదు. గ్రామీణ సౌభాగ్యం, గ్రామీణ ప్రగతి, గ్రామీణ అభివృద్ధి కేవలం బీజేపీ వల్లనే సాధ్యమవుతుంది. కాబట్టి బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించడానికి, మన బండి సంజయ్ కుమార్ గారు బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలందరూ కూడా కొద్దిగా సహకరించాలని అప్పీల్ చేయడానికి, విజ్ఞప్తి చేయడానికి ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ఘట్టం ప్రారంభమైన తర్వాత మరి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వచ్చేటువంటి బీజేపీ నాయకులను ఆదరించండి. బీజేపీ ద్వారానే అభివృద్ధి సాధ్యం కాబట్టి, అవినీతి ఉండదు కాబట్టి, ఎటువంటి పక్షపాతము, రాగద్వేషాలు లేకుండా జాతీయత భావంతో బీజేపీ పరిపాలన చేస్తుంది కాబట్టి బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా, గ్రామాల అభివృద్ధికి దోహదపడవలసిందిగా ఇల్లంతకుంట మండల మరి ప్రజానీకానికి, ఓటర్లకు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా వైపున, మానకొండూరు నియోజకవర్గం వైపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
ఓకేనండి.